Preview, preview, preview.
తిరుపతిలో తీవ్ర విషాదం, ముగ్గురు మృతి. వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల కోసం తొక్కిసలాట. విష్ణునివాసం దగ్గర తొక్కిసలాటలో ముగ్గురు మృతి. రేపు తెల్లవారుజాము నుంచి టోకెన్ల జారీకి ఏర్పాట్లు. సాయంత్రం నుంచే క్యూలైన్లలో బారులు తీరిన భక్తులు. అలిపిరి, శ్రీనివాసం, సత్యనారాయణపురం, పద్మావతిపురంలో పోటెత్తిన భక్తులు. తొక్కిసలాట. తిరుపతిలో తొక్కిసలాటకు ఎవరు? ఆరుగురు మృతి. వైకుంఠ ద్వార సర్వదర్శనం టోకెన్ల జారీ నేపథ్యంలో తిరుపతిలో జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు భక్తులు మృతి చెందారు. టోకెన్ల కోసం బైరాగిపట్టెడ వద్ద ఉన్న పద్మావతి పార్కులో భక్తులను ఉంచారు. టోకెన్ల జారీ కేంద్రంలో సిబ్బంది ఒకరు అస్వస్థత గురికావడంతో ఆసుపత్రికి తరలించేందుకు క్యూలైన్ తెరిచారు. టోకెన్లు జారీ చేసేందుకు క్యూలైన్ ఓపెన్ చేశారని భావించిన భక్తులు దూసుకొచ్చారు. దీంతో తొక్కిసలాట జరిగినట్లు సమాచారం.